హలో అండి అందరికీ. మీరు ఎప్పుడైనా పచ్చి చింతకాయల చట్నీ ట్రై చేశారా అండి? చేయకుంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలండి: పచ్చి చింతకాయలు, అలానే కచ్చి టమోటాలు, అలానే కొత్తిమీర, పచ్చిమిర్చి, అలానే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అన్నీ వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి. ఇవైతే మనమైతే ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాము. ఈ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుందండి అసలుకి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకు ఇవి బాగా ఉడికిపోతాయి. వాటర్ అయితే ఎక్కువ వేసుకోవద్దండి, మనకు మళ్ళా వాటర్ వాటర్గా ఉంటుంది మనకు ఈ చట్నీ రేముకుంటప్పుడు. కాబట్టి ఒక గ్లాస్ మాత్రమే వేసుకోండి. ఇలా కొంచెం తగినంత ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోండి, మనకు బాగుంటుంది పచ్చడి వచ్చేసి. ఇది ఒక 5-10 మినిట్స్లో మనకైతే ఉడికిపోతుందండి. చింతకాయలు త్వరగా మెత్తబడిపోతాయి మనకి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. మనము దీన్ని ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకు చింతకాయలు, టమోటాలు, అలానే పచ్చిమిర్చి, అన్ని ఉల్లిపాయలు అన్నీ బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయండి. చూడండి ఇప్పుడైతే మనకు ఉడికిపోయాయి. ఇప్పుడు మనము దీన్ని మొత్తం మిక్సీ బదులు రేముకోండి, ఇంకా బాగుంటుంది. నేనైతే మిక్సీ అయితే పట్టట్లేదండి, మామూలుగా పప్పు రేముకుంటామే అలా అయితే ఇప్పుడైతే రేముకుంటున్నాను నేను. ఇందులోకి కొంచెం మనం తగినంత సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకబెడేటప్పుడు వేసినాం కాబట్టి తగినంత చూసి వేసుకోండి. అలానే కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం ఇప్పుడు దీన్ని మనము పప్పు రేముకున్నట్టు ఒక 5 మినిట్స్ బాగా రేముకోండి. మరి మెత్తగా కాకుండా కొంచెం పచ్చల పచ్చలు ఉంటేనే ఈ చట్నీ చాలా బాగుంటుందండి. మరి మెత్తగా కాకుండా అదరబదర ఇట్లా రేముకోండి, బాగుంటుంది. మనము వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడైతే పచ్చడి అయితే మెరిగిపోయింది. ఇప్పుడు దీనికి పోపు అయితే వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోకి మనము తిరువాత గింజలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే మనము కొంచెం తిరువాత గింజలు ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది పచ్చడికి. అలానే పచ్చిశనగపప్పు వేసుకుందాం మనం ఇప్పుడైతే ఇందులోకి. పచ్చిశనగపప్పు ఖచ్చితంగా వేసుకోండి. మనం పచ్చడి తింటప్పుడు ఇవి మధ్యన మనకు నోట్లో పడుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇది కొంచెం బాగా దూరగా వేగాక ఇందులోకి మనము ఒట్టిమిరపకాయలు అయితే వేసేసినానండి. మీ దగ్గర ఉంటే ఒకవేళ పచ్చికరివేపాకు కూడా ఖచ్చితంగా వేసుకోండి, నా కాడ లేక వేయలేదు, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది మనకైతే ఈ పచ్చడి. చూడండి ఇప్పుడైతే మనకు పచ్చడి అయితే ఏం పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ తాలింపు అనేది వేసేసుకుందాం. ఇప్పుడైతే మనము ఇలా పచ్చి ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకోండి, మనకు తింటప్పుడు చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఖచ్చితంగా ఉల్లిపాయలు అయితే మిస్ చేయొద్దండి, ఖచ్చితంగా వేసుకోండి ఈ పచ్చడిలో. ఇలా ఉల్లిపాయలు లావు లావుగా కోసుకొని ఇప్పుడు ఇందులోకి మనము తాలింపు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే తాలింపు వేసేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన పచ్చి చింతకాయల పచ్చడి అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ఈ పచ్చడి ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.